PMC ప్రేక్షకులందరికీ నమస్కారం. Bhinnanga Alochinchu కార్యక్రమానికి స్వాగతం. నేను మీ స్నేహ. ప్రతి వారంలానే ఈ వారం కూడా సరికొత్త కొటేషన్స్తో వచ్చేసానండి. సో మరి దానికి చక్కని క్లారిఫికేషన్స్ ఇవ్వడానికి మనతో పాటు ఉన్నారు Prakruthi Umamahesh గారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే స్నేహ గారు, welcome back to P M C ప్రేక్షకులందరికీ. ఈ ఈరోజు Bhinnanga Alochinchu ఎపిసోడ్లకి స్పెషల్లీ మనం గత కొన్ని వారాలుగా నేనింతే అనే అద్భుతమైన టాపిక్ గురించి కూడా మనం మాట్లాడుకుంటున్నాం. Bhinnanga Alochinchu బుక్ లాగా నేనింతే అనేది Bhinnanga Alochinchu లెవెల్ టూ. సో ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. నేనింతే అనేది స్పెషల్లీ నేను వర్క్లో ఉన్నప్పుడు, అంటే ధ్యానం సంబంధించిన వర్క్స్లో ఉన్నప్పుడు నాకు వచ్చిన రకరకాల ఛాలెంజెస్ని నేను నేనుగా ఉంటూ నన్ను నేను కోల్పోకుండా ఎలా చేశాను ఈ వర్క్స్ అన్నీ కూడా అనే వాటి గురించి నేను ఇంతే అన్న పుస్తకం రాయడం జరిగింది. ఇది చాలా ఉపయోగపడతాయి, ఎస్పెషల్లీ మెడిటేషన్ వర్క్స్లో ఉన్న వాళ్ళందరికీ కూడా. వీటన్నిటిని కూడా ఉపయోగించుకుంటూ ధ్యాన కార్యక్రమాలు మరింత అద్భుతంగా చేస్తూ ముందుకు వెళ్దాం.
యా రైట్ సార్. నిజంగా నేనే అడగాలనుకున్నాను, ఎందుకు నేనింతే అన్నది స్టార్ట్ అయింది సార్, భిన్నంగా ఆలోచించుతో సరిపెట్టవచ్చు కదా, మళ్ళీ లెవెల్ టూ ఎందుకు వెళ్ళారు అని అడుగుదాం అనుకున్నాను, మీరే ఆన్సర్ ఇచ్చేశారు.
ఎందుకంటే మనకు ఒక్కరం ధ్యానం చేసినప్పుడు పెద్దగా సమస్య ఉండదు. మన ఈ ధ్యానము, ఈ జ్ఞానం అనేదాన్ని బయటికి తీసుకెళ్ళాలని ప్రయత్నించినప్పుడు రకరకాల వ్యక్తులు ఎదురవుతారు. మన ధ్యానం చేస్తేనే ఇంట్లో ఆల్రెడీ ఒక పది మంది అడ్డుపడుకుంటూ ఉంటారు మొదట్లో. అలాంటిది ధ్యానాన్ని మనం ప్రపంచంలోకి తీసుకెళ్ళినప్పుడు, మనకు తెలిసిన జ్ఞానాన్ని ప్రపంచానికి పంచి పెట్టాలనుకున్నప్పుడు మళ్ళీ పది రకాల అడ్డంకులు వస్తూ ఉంటాయి. భిన్నంగా ఆలోచించుని బయటికి తీసుకెళ్ళినప్పుడు చాలామంది ప్రశ్నలు వేశారు, ఇదంత అవసరమా, చాలా పెద్ద పెద్ద జ్ఞానాలు ఉన్నాయి కదా, ఆనందానికి సంబంధించిన జ్ఞానం ఇప్పుడు మనకేం అవసరం, ఆనందం అనేది లేనప్పుడు జ్ఞానం ఉన్నట్టు ఎలా? ఆనందం మనకు లేకుండా మనం ఆధ్యాత్మికంలో ఉన్నాము అంటే అది how is it possible? బుద్ధత్వము అన్నది ఫస్ట్ ఆనందం నుంచి స్టార్ట్ అవుతుంది. ఇది చాలా చిన్న విషయం ఆనందము అన్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఓకే, మంచిదే, మీకు చిన్నదన్న అనిపిస్తే మీకు చిన్నది అయి ఉండొచ్చు. ఈ ప్రపంచంలో చాలామంది దుఃఖంలో ఉన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి అవసరం ఉంది. అందుకే బుద్ధుడు దీనికోసం అంతగా కష్టపడ్డాడు. దుఃఖ రాహిత్య స్థితి అనే ఒక టాపిక్ గురించి మొత్తాన్ని జీవితం అంకితం చేశాడు బుద్ధుడు. సో దాన్ని మనం పంచాలి. పంచేటప్పుడు ఓకే కొన్ని ప్రశ్నలు ఎదురవుతాయి.
ఓకే, నో ప్రాబ్లం, ఆ ప్రశ్నలు అలాగే ఉండనివ్వండి. మనం ఏది చేయాలనుకున్నాం సరైనదైతే అది చేసుకుంటూ ముందుకెళ్ళాలి. సో నాకు ఎలా వచ్చాయో చాలామందికి ధ్యానం వర్క్స్ చేస్తున్నప్పుడు చాలా ప్రశ్నలు ఎదురవుతూ ఉంటాయి, ఎన్నో ప్రశ్నలు ఎదురవుతూ ఉంటాయి. అది నిజంగా సత్యమే అయితే, అది సత్యం అని మనకు అర్థమైతే నో ప్రాబ్లం, అన్నిటికీ రెడీగా ఉండాలి. నేను ఇంతే, నాకు ఇది అర్థమైంది, ఇది సత్యమే అని ధైర్యంగా ఎదుర్కోవాలి. మన ధైర్యాన్ని మనం కోల్పోకూడదు. అసత్యంగా జీవించే వాళ్ళే, అసత్యంలో జీవించే వాళ్ళే ఎంతోమంది ధైర్యంగా జీవిస్తుంటారు. మనం సత్యంలో ఉన్నాము, మనం సరైన జీవన విధానంలో ఉన్నాము. మనం సరైన జీవన విధానంలో ఉండి కూడా భయపడుతూ భయపడుతూ ఎందుకు జీవించాలి? ఎవరి దగ్గర తల వంచి మనము మన సత్యాన్ని ఎందుకు వదిలేయాలి అన్న దాని నుంచి వచ్చిందే నేనింతే. ఆల్మోస్ట్ నైంటీ నైన్ ఆల్మోస్ట్ దానికి బిఫోరే నేను మెడిటేషన్ వర్క్ స్టార్ట్ చేయడం జరిగింది. అప్పటి నుంచే ఈ నేనింతే అన్నది నా జీవితంలో మొదలైంది. Bhinnanga Alochinchu అనేది నైంటీ ఫైవ్లో నాకు స్టార్ట్ అయింది. అంటే ఆనందము అనేది నైంటీ ఫైవ్లో నేను వర్క్ చేయడం మొదలుపెట్టాను. అలాగే నేనింతే అంటే నేను నేనుగానే ఉండాల్సిందే, నేను ఇలాగే చేస్తాను, నేను అనుకున్న పనులన్నీ ఇలా చేస్తూనే వెళ్తూ ఉంటాను అన్న కాన్సెప్ట్ నాకు నైంటీ నైన్లో స్టార్ట్ అయింది. సో ఓ నాలుగైదేళ్ళు అటు ఇటుగా ఈ రెండు పుస్తకాలు స్టార్ట్ అయ్యాయి. ఈ రెండు అవసరమే. ఒక మనిషి జీవితంలో ఆనందం తప్పనిసరి, అదే మనిషి జీవితంలో ఆత్మవిశ్వాసం కూడా తప్పనిసరి. నేనింతే అనేది సరైన జీవన విధానంలో ఉన్నవాడికి ఆత్మవిశ్వాసానికి సంబంధించిన విషయం. ఈ రెండిటి కలయికనే సంపూర్తి జీవితం.
సూపర్ సార్, చాలా చక్కగా చెప్పారు. సో మరి ఫస్ట్ కొటేషన్ చూద్దాం. ఎక్కడ ఉంటే అక్కడ సమాజానికి తగిన విధంగా ఉండటం అవసరమే, సమాజం కోరుకున్నట్లు ఉండే అవసరం లేదు. ఏంటి సార్ కన్ఫ్యూజన్గా ఉంది? ఎక్కడ ఉంటే అక్కడ ఎలా ఉండాలో, ఎక్కడ ఎలా ఉండాలో అలా ఉండాలి అన్నారు. సో మళ్ళీ సమాజానికి అనుగుణంగా ఉండాల్సిన అవసరం లేదంటున్నారు. ఇట్లా ఉంది, నాకేం అర్థం కాల. ఇప్పుడు చెప్పింది మీరే, సమాజానికి తగినట్టుగా ఎక్కడ ఎలా ఉంటే అలా ఉండాలి అని మీరే చెప్పారు. మళ్ళీ సమాజానికి అనుగుణంగా ఉండక్కర్లేదు అని మీరే అంటున్నారు. ఏమిటి సార్ దీంట్లో ఉన్న అంత?
ఇక్కడ చిన్న డిఫరెన్స్ ఉంది. కొన్ని తప్పనిసరి ఉంటాయి. ఉదాహరణకి ఇండియాలో ఉన్నాం, ఇండియాలో ఒక డ్రెస్సింగ్ స్టైల్ ఉంటుంది. ఇక్కడ ఒక సమాజం ఒక రకమైన విధానాలతో జీవిస్తూ ఉంటుంది. ఇక్కడ అలాగే ఉండాలి. అంటే ఫుల్ ఫుల్ లెంత్ డ్రెస్సులు వేసుకోవడం ఇదంతా కూడా ఇక్కడ ఒక ఒక కల్చర్ ఇది. అలాంటి విషయాల్లో మనం ఉండాల్సిందే. అలాగే ఉండాలి, ఉంటేనే ఇక్కడ మనం బతకగలుగుతాం, ఇక్కడ నిలబడగలుగుతాం. అమెరికన్ డ్రెస్సింగ్ స్టైల్ ఇండియాలో సరిపోదు.
ఎందుకంటే కల్చరల్ డెవలప్మెంట్ అనేది ఇక్కడ ఉంది, కల్చరల్ స్టైల్ అనేది ఒకటి ఉంది. మనం అమెరికాలో నేను అలా నేను ఉన్నాను కాబట్టి ఇక్కడ కూడా నేను నా ఇష్టం వచ్చినట్టు నేను ఉంటానంటే కుదరదు. ఇక్కడ పెరిగిన వాతావరణం వేరు, జనాలు మనం చాలా అడ్డంకులను ఎదుర్కోవాల్సి వస్తుంది, చాలా ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాంటి ఇబ్బందులు లేకుండా కంఫర్టబుల్గా మనం హ్యాపీగా ముందుకు వెళ్ళాలంటే ఇక్కడున్న కొంచెం కల్చరల్ స్టైల్ని మనం ఫాలో కావాలి. అది ఎక్స్టర్నల్ స్టైల్. ఇండియాలో ఉన్నప్పటికీ కూడా ప్రతి దానికి వచ్చి సమాజం ఏలు పెడితే మనం ఒప్పుకునే అవసరం లేదు. కల్చరల్ విషయాల వరకు ఓకే. అలాగే నువ్వు నేను చెప్పినట్టే వినాలి, నేను చెప్పిందే వేదం, నేను చెప్పిందే శాసనం, మనం ప్రతి విషయం గురించి వినాల్సిన అవసరం లేదు. కొన్ని బేసిక్ things గురించి వినాలి, అన్నిటి గురించి కాదు. సమాజం ఇక్కడ పది మంది వచ్చి ధ్యానం చేయాల్సిన అవసరం లేదంటే చేయాల్సిందే ధ్యానం. నేను చిన్నప్పుడు ధ్యానం మొదలుపెట్టినప్పుడు పది మంది వచ్చి ఇదేం అవసరం, మీ ధ్యానం ఎందుకు, చేయాల్సిన అవసరం లేదు. నాకు అవసరం ఉంది భాయ్, నేను చేస్తా. ఇది ఎవరికి ఇబ్బంది పెట్టేది కాదు కదా. ఇప్పుడు దానికి డ్రెస్ అయితే ఒకరికి ఇబ్బంది పెట్టొచ్చేమో, అవునా కదా. కానీ ధ్యానం ఎవరిని ఇబ్బంది పెట్టేది కాదు కదా. ఇది అహింసా విధానము. మనం ఏదైనా ఒకటి పాటించాల్సి వచ్చినప్పుడు అహింసనా అహింసనా చెక్ చేసుకుంటే అయిపోతుంది. ఇది అహింస ధర్మము, హ్యాపీగా చేసుకుంటాను. నీకు నచ్చినా ఓకే, నచ్చకపోయినా ఓకే, నేను ధ్యానం చేస్తూనే ఉంటా. ఇది నా విధానం, నేను ఇంతే. ధ్యానం వచ్చాక వచ్చేసరికి నేను ఇంతే. లేదా డ్రెస్ విషయానికి వచ్చానుకోండి, ఓకే, ఇక్కడ ఈ ఊర్లో ఇలా ఉండాలి. హైదరాబాద్లో ఒక రకంగా డ్రెస్సింగ్ స్టైల్ ఉంటుంది, ఒక విలేజ్కి వెళ్తే ఒక ఒక రకంగా డ్రెస్సింగ్ స్టైల్ ఉంటుంది, ఒక స్కూల్కి వెళ్తే ఒక డ్రెస్సింగ్ స్టైల్ ఒకటి ఉంటుంది, ఒక యూనిఫామ్ ఉంటుంది, ఒక ఆఫీస్కి వెళ్తే ఒక డ్రెస్సింగ్ స్టైల్ ఉంటుంది. మనం ఇలాంటివన్నీ పాటించాల్సిందే. ఆఫీస్కి వెళ్ళి నేను నా ఇష్టం వచ్చిన ఉంటానంటే కుదరదు. ఆఫీస్ ఒక ఆఫీస్లో ఒక కండిషన్ ఉంటుంది, అక్కడ అలాగే ఉండాలి. కానీ ఆఫీస్లోకి వెళ్ళి ఆఫీస్కి వెళ్ళినప్పుడు నువ్వు ఆఫీస్లో కూడా చాలామంది కొలీగ్స్ ఇదంతా వేస్ట్ అంటుంటారు. నువ్వు ఆఫీస్ వరకే ఉండు అంతే. నువ్వు నా లోపలి జీవితంలోకి దూరాల్సిన అవసరం లేదు. ధ్యానం అనే నా వ్యక్తిగతము, ఆధ్యాత్మికం నా వ్యక్తిగతము, నా ఆలోచన విధానం అనే నా వ్యక్తిగతము. ప్రతి మనిషికి ఒక వ్యక్తిగతమైన విధానం ఉంటుంది. ఆ వ్యక్తిగతమైన విధానంలోకి సమాజాన్ని దూరనివ్వకూడదు, ఆఫీస్ను దూరనివ్వకూడదు, బంధువులను దూరనివ్వకూడదు. నా యొక్క భిన్నంగా ఆలోచించనే నా వ్యక్తిగతమైన ఆలోచన విధానం నేను అలవరుచుకున్నాను. సో దాంట్లోకి సమాజం దూరాల్సిన అవసరం లేదు. సమాజాన్ని దూరనివ్వకూడదు. మనం దూరనిస్తే మన యొక్క స్వతంత్రాన్ని మనం కోల్పోతాం. సమాజానికి తగిన విధంగా ఉండాలి, అంతేగాని ప్రతిదీ సమాజం కోరుకున్నట్టుగా ఉండకూడదు. తగిన విధంగా ఉండడం అంటే కల్చరల్ విషయాలు. కానీ సమాజం మనం వాళ్ళు కోరుకున్నట్టుగా ఉండాలని కోరుకుంటూ ఉంటారు, కుదరదు. మా అమ్మ నైంటీ నైన్లో, మా నాన్న అమ్మ నైంటీ నైన్లో నేను అమెరికాకి వెళ్ళాలని కోరుకున్నారు. నేను వెళ్ళాను అని చెప్పా. వాళ్ళ కోరిక అది.
కానీ నేను వాళ్ళకి తగిన విధంగా ఉద్యోగం చేస్తున్నాను, వాళ్ళకు అవసరమైన విధంగా, ఓకే నా యొక్క మా ఇంట్లో వసతులకు అవసరమైన విధంగా ఉద్యోగం చేస్తున్నాను, తగిన విధంగా, కోరిన విధంగా కాదు. మనం అన్నీ తగిన విధంగా చేయొచ్చు. తగినంత డబ్బు సంపాదించాలి, కోరినంత డబ్బు సంపాదించే అవసరం లేదు. కోటి రూపాయలు సంపాదించాలని అడిగితే మనం కోటి రూపాయలు సంపాదించే అవసరం లేదు, తగినంత. తాజ్మహల్ కట్టే అవసరం లేదు, తగిన ఇల్లు ఉంటే చాలు. ఏదైనా సరే తగినంత ఉండవచ్చు, కోరినంత కుదరదు. సమాజం కోరినంత, అమ్మ కోరినంత, నాన్న కోరినంత, భార్య కోరినంత మనం ఏది చేయలేము, కుదరదు. మనకు ఎంత కుదురుతుందో, ఎంత అవసరం ఉందో మనం ఆలోచించుకొని మనము జ్ఞానంతో కూడి మన నిర్ణయాలు తీసుకోవాలి.
అంటే సార్, కొన్ని సందర్భాల్లో మనకి నచ్చకపోయినా కూడా సొసైటీ కోసం కొన్ని కాంప్రమైజ్ అవ్వాల్సి వస్తుంది. అది ఓ విధంగా మనకి ఇబ్బందికరమైన పరిస్థితి అయినా అక్కడ పది మంది హ్యాపీగా ఉంటారు. అది తప్పంటారా?
ఒకవేళ తప్పనిసరి చేస్తే అది కాంప్రమైజ్ కాకుండా యాక్సెప్టెన్స్ కావాలి. యాక్సెప్టెన్స్ అంటారు దాన్ని. మనకు తెలియకుండా కాంప్రమైజ్ అయ్యి జీవిస్తుంటాం, అంటే మన లోపల లైఫ్ పోతుంది. ఇష్ట అయిష్టాలను వదలాల్సిన పరిస్థితి ఒక్కొక్కసారి వస్తుంటుంది. అప్పుడు ఆనందంగా ఇష్ట అయిష్టాలను వదిలేసేయాలి. మనం బాధగా వదులుతూ ఉంటాం. బాధగా వదలడం వల్ల లోపల బాంబు అలా వెయిట్ చేస్తూ ఉంటుంది ఆ టైం కోసం. టైం వచ్చేప్పుడు పేలుతుంది బాంబు. చాలామంది ఫ్రస్ట్రేట్ అవుతుంటారు. ఎందుకు ఫ్రస్ట్రేట్ అవుతారు? నేను ఎంత అడ్జస్ట్ అయినా నువ్వు మారవంట. Adjustment is wrong concept. Acceptance అంటారు. స్వీకరించాలి. స్వీకరించిన వాడు ఫ్రస్ట్రేట్ కాడు, ఆనందంగా ఉంటాడు. మన దగ్గర స్వీకరణ లేదు, తప్పనిసరి వేరే దిక్కు వేరే దివాణం లేక అడ్జస్ట్ అయ్యి, నేను ఎంత అడ్జస్ట్ అయినా మారలేదు. అడ్జస్ట్ అయినా అంటే మార్పు కోరుకుంటున్నావు, స్వీకరించినావు అంటే మార్పు కోరడం లేదు, ఆనందంగానే ఉన్నావు. స్వీకరించు,
ఇంత తేడా సార్ దీనికి?
చాలా తేడా. స్వీకరించడం జ్ఞానం, అడ్జస్ట్ కావడం అజ్ఞానం. సమయం కోసం ఎదురు చూస్తున్నాం అడ్జస్ట్మెంట్ అంటే. ఏదో ఒక రోజు బాబు నేను రెడీగా ఉన్నా, నా కత్తితో పొడుస్తా,
అంటే సార్ ఇప్పుడు బాగా ఇష్టమైన దాన్ని వదులుకోవాలన్నప్పుడు యాక్సెప్టెన్స్ ఎట్లా వస్తుంది సార్?
అదే జ్ఞానం రావాలి. ఆధ్యాత్మికం అంటే అదే. శుభాశుభ పరిత్యాగి కా. ఓ అర్జున యుద్ధం చెయ్యి, నీకు ఇష్టం లేదు కానీ చెయ్యి. నువ్వు చేస్తావా నేను చేయాలా? నేను చేస్తే ఒకటే నిమిషాలు అయిపోతుంది, నువ్వు చేస్తే పద్దెనిమిది రోజులు ఏమో. శ్రీకృష్ణుడు చెప్పాడు కదా, శ్రీకృష్ణుడు యుద్ధం చేస్తే అది ఒకటే నిమిషం, కంటి చూపుతో చంపేస్తాడు అందరినీ, అవునా కదా? అర్జునుడికి ఇష్టమా యుద్ధం చేయడం? చేశాడు కదా.
స్వీకరించాడు. ఆ స్వీకరించడం దానికోసం మొత్తం భగవద్గీత చెప్పాడు. ఎలా స్వీకరించాలి అనే దానికి మొత్తం సార్ కూర్చోబెట్టుకొని శ్రీకృష్ణుడు అర్జునుడికి ఎక్స్ప్లెయిన్ చేశాడు. నాయన నీకు ఇష్టం లేదు, నీకు దుఃఖం వస్తుంది, కానీ అవతల వాళ్ళు అజ్ఞానులు, లేపేయాల్సిందే, వేరే దారి లేదు, నీకు ఇష్టమైనా ఇష్టం కాకపోయినా యుద్ధం చేయవలసిందే, ఇది ధర్మము.
ధర్మం ఎట్లా అవుతుంది సార్? హింస చేయొద్దు అని మీరే చెప్పారు, మళ్ళీ యుద్ధం చేస్తే అది హింస అవుతుంది కదా సార్. అంటే హింస చేయకుండా అవతల వాళ్ళని మనం మార్చలేమా? అలా అది కూడా ఒకటి ఉంటుంది కదా, ఆ హింస ద్వారా ఏదైనా చెయ్యొచ్చు అన్నప్పుడు హింస ఎందుకు చేయాలి?
ఆల్రెడీ ఆ ప్రయత్నాలన్నీ అయిపోయాయి కదా. శ్రీకృష్ణుడు వెళ్ళి రాయబారం చేశాడు కదా, అన్నీ అయిపోయిన తర్వాత యుద్ధాన్ని చేయమన్నాడు. డైరెక్ట్గా వెళ్ళి యుద్ధం చేయనాయన అని చెప్పలేదు శ్రీకృష్ణుడు.
ఓకే, ఇది పాయింట్.
అన్నీ అయిపోయాయి, చివరికి యుద్ధం దిగలేదు.
ఓకే, స్టార్టింగే యుద్ధానికి దిగలేదు,
వాళ్ళు కోరుకున్నారు యుద్ధాన్ని, కౌరవులు కోరుకున్నారు, మేము ఇవ్వము, మేము ఇలాగే ఉంటాము, మేము అజ్ఞానంతోనే ఉంటాము, మేము అహంకారంతోనే ఉంటాము, మేము అధర్మంలోనే ఉంటాము అంటే అప్పుడు చెప్పాడు శ్రీకృష్ణుడు రాయబారాడు గారు, యుద్ధం తప్పదు, యుద్ధం శరణం గచ్చామని చివరికి చెప్పాడు. మొదట్లో యుద్ధం చేయమని చెప్పలేదు శ్రీకృష్ణుడు, అది చివరి పాయింట్.
అంటే మొత్తం అన్ని స్టార్టింగ్ ప్రయత్నాలు అన్నీ చేసేసి ఇంక ఏం లేదు, ఇప్పుడు ఈ యుద్ధం చేయకపోతే ధర్మం ఓడిపోతుంది అన్నప్పుడు యుద్ధం చేయాలి అన్నది.
అన్నీ అయిపోయాయి, చేయాలి. స్టార్టింగ్ ఎప్పుడు యుద్ధం అనే కాన్సెప్టే లేదు.
ఓకే,
స్టార్టింగ్ అంతా పీస్ కోసమే వెళ్ళారు పాపం. మీరు ఇలా ఉండకండి, ఇది సరైన విధానం కాదు, ఇది కరెక్ట్ కాదు అని భీష్ముడు చెప్పాడు. అందరూ చెప్పారు కౌరవులకి, పెద్దవాళ్ళు అందరూ చెప్పినా వినలేదు. మేము ఇలాగే ఉంటాము అన్నారు. ఓకే, వెరీ నైస్, మీరు ఇలాగే ఉంటే తప్పదు, రెడీ కావాల్సిందే. అలాగే ఉన్నా కూడా నేను యుద్ధం చేయను, మన బార్డర్లో ఉన్నాం, యుద్ధం చేయము అంటే మిలిటరీ వాళ్ళు కుదరదు, దేశాన్ని కాపాడాలి, లేకపోతే దేశం మొత్తం అల్లకల్లోలం అయిపోతుంది. బార్డర్లో ఉన్న ఆర్మీ వాళ్ళకి లేదు, ఇది ఈ రూల్ లేదు. వాళ్లకు యుద్ధమే. బార్డర్లో ఉన్న ఆర్మీ వాళ్ళు రెడీగా ఉండాలి, ఫైర్ అంటేనే ఫైర్ చేయాలి.
అంటే బార్డర్లో ఆర్మీ వాళ్ళు ముందు మాటలు అవి చెయ్యరు కదా సార్, డైరెక్ట్గా వాళ్ళు వస్తే చంపేయడమే కదా. ముందు వాళ్ళకి కన్విన్స్ చేయొచ్చు కదా డైరెక్ట్ యుద్ధము.
ముందే కన్విన్సింగ్గా ఆల్రెడీ అయిపోయిన తర్వాతనే బార్డర్ దాటుతారు.
ఓకే, అక్కడ కూడా
బార్డర్ దాటారు అంటే వాళ్ళు ఆల్రెడీ బౌండరీ దాటేశారు, అక్కడ కర్మ లేదు,
ఓకే, వాళ్ళు చంపిన వాళ్ళకి కర్మ
వాళ్ళ కర్మ లేదు, ఎందుకంటే అది వాళ్ళ డ్యూటీ.
ఓకే,
యుద్ధం చేయాల్సిందే ఆర్మీ వాళ్ళు. వాళ్ళు యుద్ధం చేయడం వల్ల కొన్ని కోట్ల మంది కాపాడబడతారు.
ఇప్పుడు వాళ్ళకి కర్మ అంటుకోదా? ఇప్పుడు ఏ for example A other country వాళ్ళు మన బోర్డర్లోకి వచ్చినప్పుడు చంపేస్తారు, మన వాళ్ళే చంపేస్తారు అనుకుందాం.
బార్డర్లోకి వచ్చినప్పుడు ఎందుకు చంపుతారు పాపం? ఎంతోమందిని కాపాడటానికి.
అక్కడ ఇంటెన్షన్ అన్నది ముఖ్యం అంటారు, యాక్షన్ కాదు.
ఇప్పుడు ఒక డాక్టర్ ఉన్నారండి, డాక్టరు ఒక చేతిని తీసేస్తాడు.
ఎందుకంటే కుళ్ళిపోయిన చెయ్యి మిగతా శరీరం అంతా ఇబ్బంది పెడుతుంది. ఈ శరీరం మొత్తం పోవడం ముఖ్యమా, ఈ కొద్దిగా పార్ట్ పోవడం ముఖ్యమా అని ఆలోచించి తీసేస్తాడు. అది ఆపరేషన్ అంటారు. That is a surgery. అలాగే మిలిటరీ సర్జరీ. వాళ్ళు ఒక ధర్మం కోసం పోరాడుతున్నారు, కొన్ని కోట్ల మందిని కాపాడడం కోసం. ఒకవేళ వాళ్ళు అలా చేయకపోతే మిగతా వాళ్ళందరి పరిస్థితి ఏమిటి? వాళ్ళు వచ్చి బ్రిటిష్ వాళ్ళు వచ్చి ఏం చేశారు? మొత్తం అందరినీ ఇబ్బంది పెట్టారు కదా. అలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండడం కోసం బార్డర్లో పాపం ఎన్నో కో లక్షల మంది రాత్రింబవళ్ళు వాళ్ళ ప్రాణాలు అర్పిస్తూ ఉంటారు. లక్షల మంది మిలిటరీ వాళ్ళు. వాళ్ళు చేసేది ధర్మమే, అది హింస కిందకి రాదు. ఒకసారి ప్రతిసారి చెప్పాడు ఈ విషయాన్ని.
ఓకే.
ప్రతిసారి నేను ప్రతిసారి ఒక వీడియోలో రీసెంట్గా కూడా విన్నాను, వారికి అది రాదు, వారికి అది కర్మ కిందకి రాదు అన్నాడు. ప్రతిసారి చెప్పాడు, రీసెంట్గానే విన్నాను. ఎందుకంటే అది ధర్మం కోసం చేస్తున్నారు వాళ్ళు. అర్జునుడు కర్మ చేసింది కర్మ కిందకి రాదు, ధర్మ యుద్ధం అన్నారు దాన్ని.
అంటే ఇప్పుడు మనం చేసే యాక్షన్ కాదు, దాని వెనక ఉన్న ఇంటెన్షన్ వల్ల మాత్రమే మన కర్మ వస్తుంది అంటారు.
అంతే కదా, అంతే కదా. ఏ పని చేస్తున్నాం అన్నది కాదు. ఉదాహరణకి ఇక్కడ హింస చేస్తుంటారు, ఇక్కడ ఈ ఊర్లో వాళ్ళు హింస చేస్తుంటారు, ఆస్తుల గొడవలు ఉంటాయి, అది హింస.
ఇంటెన్షన్ అక్కడ అలా ఉంది, స్వార్థం అనే ఒక ఇంటెన్షన్ ఉంది.
అంతే కదా. నేను, నాది, అహంకారము, అజ్ఞానం ఇవన్నీ ఎక్కడైతే ఉన్నాయో అది హింస కిందికి వస్తుంది. శ్రీకృష్ణుడు, బుద్ధుడు, రాముడు ఇలాంటి వాళ్ళు కూడా యుద్ధాలు చేశారు. వాళ్ళు ఏమి చేసినా వాళ్ళకు కర్మలు అంటుకో, ఎందుకంటే వాళ్ళకు కర్మల అతీతమైన స్థితిలో ఉన్నారు వాళ్ళు. మనం చేసేది ప్రతిదీ కర్మ కిందకి వస్తూ వస్తాయి.
అయితే సార్ నాకు ఇక్కడ ఇంకొక డౌట్ కూడా ఉంది. తన ఫ్యామిలీ బర్డెన్ అంతా ఈయన మీద పడిపోయింది. ఆయన ఇప్పుడు ఆఫీస్లో లంచం తీసుకోవాలి, లేదంటే ఏదో దొంగతనం చేయాలా, లేదు అంటే ఇక్కడ వాళ్ళ ఫ్యామిలీ ఒక ఎమర్జెన్సీ వచ్చింది, అందరినీ అప్పడిగాడు, ఎక్కడ రాలా. అట్ లాస్ట్ తనకు దొంగతనం చేయడం ఆప్షనో లేదంటే లంచం తీసుకున్న ఆప్షనో ఉంది, అదొకటే మిగిలింది. ఇప్పుడు ఆయన లంచం తీసుకునో దొంగతనం చేస్తే ఆయన తప్పు చేసినట్టు కాదా?
తప్పు చేసినట్టే. అందుకే శ్రీకృష్ణుడు ప్రశ్నించాడు, ద్రోణాచార్యుని ప్రశ్నించాడు. మనం వింటే తెలుస్తుంది, మనం చదివితే తెలుస్తుంది, నువ్వు అధర్మంలో ఉన్నావని. దుర్మ ద్రోణాచార్యుడు తాను బ్రతకడం కోసం అవతల వైపు నిలబడ్డాడు. ఎందుకంటే అది జాబ్ కదా, ప్రొఫెషన్ కదా. అవతల కౌరవులు వాళ్ళు రాజులు, అది తప్పు అయినా నువ్వు నిలబడకూడదు. నీ సంసారం, నీ పిల్లలను కాపాడుకోవడం. ఆయన ఏం చేశాడు, ఆయన పిల్లలకి తిండి తిప్పలు లేని పరిస్థితుల్లో అక్కడికి వచ్చాడు. వాళ్ళు నాకు జాబ్ ఇచ్చారు కాబట్టి, నాకు వాళ్ళు హెల్ప్ చేశారు కాబట్టి నేను అక్కడే ఉంటాను, వాళ్ళ సైడ్ ఉంటాను. అయితే మరణం తప్పదు, అది అధర్మము.
ఉద్యోగ ధర్మం ఉద్యోగ ధర్మం కూడా అవుతుంది.
హింస విషయానికి వచ్చేసరికి సర్ అధర్మం కిందకి వచ్చేసరికి ఉద్యోగం మనం చేయడానికి లేదు. ఇప్పుడు లంచం తీసుకోవడం ఉద్యోగ ధర్మమా మీరు అన్నట్టు?
అక్కడ ఆయన లంచం తీసుకోకపోతే వాళ్ళ ఫ్యామిలీ రోడ్డున పడిపోతుంది కదా సార్.
ఫ్యామిలీ కోసం ఆ రోజు అక్కడ అలాగే చేశారు. ఫ్యామిలీ కోసం ఇంకొక ఫ్యామిలీని ఇబ్బంది పెడతామా? స్వార్థం ఉంటుంది దాన్ని. ఈ స్వార్థం అనే దాంతో అందరం అలాగే చేస్తున్నాం. మనం చేసేది కరెక్ట్ అనుకుంటాం. ఎలా కరెక్ట్? అవతల ఫ్యామిలీ కూడా ఫ్యామిలీనే కదా, మన ఫ్యామిలీనే ఫ్యామిలీయా?
అవును సార్. దొంగతనం చేస్తే వాళ్ళు కూడా నష్టపోతారు కదా సార్. ఎగ్జాక్ట్లీ.
అవతల వాడికి ఫ్రీగా వస్తున్నాయి డబ్బులు? సో మన స్వార్థం కోసం మనం ఎక్స్ట్రా కష్టపడదాం కావాలంటే, అరే ఎక్స్ట్రా ఇంకొకటి ఏదైనా చేద్దాం, డబుల్ కష్టాలు పడదాం, అంతేగాని ఇంకొకరిని హింసించి మన ఫ్యామిలీని కాపాడడం అనేది రాంగ్ కాన్సెప్ట్. అదే అక్కడ శ్రీకృష్ణుడు ద్రోణాచార్యులకి, భీష్ముడికి, కర్ణుడికి అందరికి చెప్పాడు. కర్ణుడు కూడా చెప్పాడు, నువ్వు చేస్తున్నది సరికానిది. అప్పుడేదో నిన్ను సపోర్ట్ చేశాడు కాబట్టి దుర్యోధనుడు, నువ్వు ఇప్పుడు సపోర్ట్ చేస్తావన్న కరెక్ట్ కాదు, నువ్వు వదిలే యుద్ధాన్ని అన్నాడు. ఆహా లేదు నేను వదలను అంటే నీకు మరణం తప్పదు. కర్ణుడిని చంపించేటప్పుడు శ్రీకృష్ణుడు చెప్పాడు అర్జునుడికి, అర్జున నువ్వు చంపేసే అన్నాడు. యాక్చువల్లీ ఆ టైంలో చంపకూడదు, వేరే దారి లేదు. కర్ణుడు బయటికి వచ్చాడు, ఆడ రథాన్ని తీసుకొని బయటకు వచ్చాడంటే నువ్వు ఆగవు, నిన్ను ఏదైనా చేసేస్తాడు. మామూలు రూల్ ప్రకారం కర్ణుని ఆ టైంలో చంపకూడదు, దుర్యోధనుని అలా చంపకూడదు. కానీ చంపించేశాడు దగ్గరుండి మరి కృష్ణుడు చంపించేశాడు
మరి అది అధర్మం అవుతుంది కదా సార్. ధర్మం కోసం అధర్మం చేయొచ్చు.
ధర్మాన్ని నిలబెట్టడానికి. లేకపోతే వారి వల్ల ఎన్నో కోట్ల మంది నష్టపోతారు, ఇబ్బంది పడతారు. అన్నీ ఆల్రెడీ వాళ్ళకి ముందే తెలుసు, కర్ణుడికి ముందే తెలుసు. చెప్పాడు శ్రీకృష్ణుడు దగ్గరుండి, బాబు ఇలా చేయకూడదు అన్నీ చెప్పారు. ఆహా నేను లేము, మేము ఇలాగే ఉంటాము అంటే మంచిది, వేరే దారి లేక తప్పని పరిస్థితిలో శ్రీకృష్ణుడు అలా చేశాడు. వేరే దారి లేదు, ఇంకా భీష్ముడిని చంపాల్సింది వేరే దారి లేదు. ఎన్ లేకపోతే ఎన్నో కోట్ల మంది ప్రపంచమంతా ఇబ్బంది పడుతుంది, దేశమంతా ఇబ్బంది, రాజ్యమంతా ఇబ్బంది పడుతుంది. దానికోసం అలా చేశాడు, ఆయన ఇంటి కోసం చేయలేదు. ఇది ఆస్తి గొడవ కాదు, పాండవులది ఆస్తి గొడవ కాదు, ధర్మం సంబంధించిన గొడవ. అదే ధర్మయుద్ధం అన్నారు అందుకని ఆస్తుల యుద్ధం కాదు, అది ధర్మయుద్ధము. సో ధర్మం కోసం వాళ్ళు చేశారు కానీ అంతేకాని వాళ్ళ కొడుకులను కాపాడుకోవడానికి, అనుకుంటే వాళ్ళకి ఆస్తి కావాలంటే శ్రీకృష్ణుడి దగ్గర ఆస్తి లేదా ఇవ్వడానికి? అర్ధం రాజ్య రాజ్యాన్ని రాసి ఇవ్వలేడా? పాండవులని పాండవులు వనవాసంలో ఉండొచ్చిన వాళ్ళు ఆపి వెళ్ళి ఇంకోసారి వనవాసం చేయలేరా? అక్కడ ఆస్తి గొడవ కాదు. పాండవులు చేసినది యుద్ధం ఆస్తి కోసం కాదు, ధర్మాన్ని కాపాడటానికి యుద్ధం చేశారు. శ్రీకృష్ణుడు యుద్ధం చేయించాడు దగ్గరుండి, ఆస్తి కోసం కాదు. కీచకుడిని వీళ్ళందరినీ చంపించేశాడు, ఆస్తి కోసం కాదు. శ్రీకృష్ణుడు చేసినవి ఏవి కూడా అలెగ్జాండర్ లాగా ఆస్తుల కోసం చేయలేదు. శ్రీకృష్ణుడు ఒక మహాయోగి. మనం గమనిస్తే శ్రీకృష్ణుడు ఏ యుద్ధము కూడా, ఎవరిని చంపడం కూడా వాళ్ళ రాజ్యాల్ని కాపాడుకోవడానికి చేయలేదు. వాళ్ళు అధర్మంలో ఉన్నప్పుడు, అజ్ఞానంలో ఉన్నప్పుడు, అహంకారంలో ఉన్నప్పుడు, ఈ ప్రపంచాన్ని వాళ్ళు ఈ డిస్టర్బ్ చేస్తున్నప్పుడు అప్పుడు దగ్గరుండి వాళ్ళందరినీ లేపించేశాడు. కీచకుడిని లేపించేశాడు. ఎంతోమంది దగ్గరుండి రాక్షసుని చంపించేశాడు. ఎందుకంటే అక్కడ ప్రజలను కాపాడటానికి, అంతేగాని రాజ్యాన్ని కాపాడుకోవడానికి కాదు. ఆస్తులను కాపాడుకోవడానికి ఏది కృష్ణుడు చేయలేదు. యోగులు ఎవ్వరు కూడా యుద్ధాన్ని చేయలేదు తమ కోసం, తమ స్వార్థం కోసం. యోగులు కృష్ణుడు, రాముడు లాంటి వారు తమ స్వార్థం కోసం ఏది చేయలేదు, ధర్మాన్ని కాపాడడానికి కోసమే చేశారు. రావణాసురుడిని రాముడు చంపాడంటే ధర్మం కోసం చేశాడు, సీత కోసం చేయలేదు. రావణాసురుడు అనే ఒక రాక్షసుడు చనిపోకపోతే ఇక్కడ ఈ ప్రపంచం కష్టము, అందుకోసమే రావణాసురుడిని చంపేశాడు. సీత కోసం మాత్రమే చంపలేదు ఆయన. సీత కోసం అయితే ఏముంది, ఐదు నిమిషాల పని ఆయన యుద్ధం. సీతను కావాలంటే హనుమంతుడు ఎత్తుకొచ్చేసాడు కదా, ఐదు నిమిషాలు పోయి తీసుకొచ్చేసి అంటే కాదు. ఈ రావణాసురుని రాక్షసుని చంపితే తప్ప ఈ ప్రపంచానికి శాంతి రాదు. సీత అనేది జస్ట్ ఒక గేమ్ అంతే. సీత అక్కడ ఉండడం అనేది ఒక గేమ్. ఇద్దరు సీత రాముడు కలిసి గేమ్ ఆడారు రావణాసురుని లేపేయడానికి. సో మనం గమనిస్తే యోగులు చేసినవన్నీ కూడా స్వార్థంతో చేసిన యుద్ధాలు కాదు. సో మనం అవన్నీ సరిగ్గా అర్థం చేసుకోవాలి. మనం అనుకుంటూ ఉంటాం ఆస్తి గొడవలో లేకుంటే సీత గొడవ కాదు, అది ధర్మం కోసం.
అంటే ఫైనలీ ధర్మాన్ని నిలబెట్టడం కోసం అధర్మం చేయొచ్చు అంటున్నారా?
అవసరమైతే యుద్ధం చేయొచ్చు అంటే అధర్మం చేయమని చెప్పట్లేదు. బార్డర్లో మిలిటరీ వాళ్ళు యుద్ధం చేశారు, అలా చేయండి అంటారు, అంతేగాని అధర్మం చేయమని ఇక్కడ చేపట్టలేదు. ధర్మం కోసం ధర్మం చేయండి.
ఆ ధర్మమే హింసలో ఉంది కదా సార్. అది
అక్కడే థిన్ లైన్ ఆధారపడి, అది నీ కోసమా, దేశాన్ని కాపాడడం కోసమా అయితే ఓకే. మిలిటరీ వాళ్ళు చేసే కరెక్టు, కరెక్ట్ నా లెక్క ప్రకారం మిలిటరీ వాళ్ళు చేసేది కరెక్ట్. ఇక్కడ మన టాపిక్ అంతా మిలిటరీ వాళ్ళ గురించి వచ్చింది. మిలిటరీ వాళ్ళు అలా చేయకపోతే మనం ఇక్కడ బ్రతకలేము. కొన్ని కోట్ల మంది ఉన్నారు ఇండియా అనే దేశంలో, బతకలేరు. ఎవరో వచ్చి ఆక్రమించేసి హింసిస్తారు. దానికోసం తప్పని పరిస్థితుల్లో వాళ్ళు యుద్ధానికి దిగుతారు. దానికి ముందు చాలా వార్నింగ్లు వెళ్తాయి వాళ్ళకి, బాబు ఇలా చేయకూడదని.
వార్నింగ్స్ ఇస్తారు, ఇది క్రాస్ చేయకూడదని వార్నింగ్స్ ఇస్తారు. వార్నింగ్ వార్నింగ్స్ కూడా వినని పరిస్థితుల్లో వాళ్ళు దిగుతారు. మనకు కూడా మనం ఇక్కడ కూడా ఎక్కడైనా గొడవలు జరిగినప్పుడు ముందే మైక్లో వార్నింగ్లు ఇస్తుంటారు పోలీసులు, ఇది తప్పుకోండి వెళ్ళిపోండి అని అన్ని వార్నింగ్స్ ఇచ్చిన తప్పని పరిస్థితుల్లో వాళ్ళు దిగుతారు. లాస్ట్ స్టేజ్లో వాళ్ళు హింసకు దిగుతారు. డైరెక్ట్గా వెళ్ళి హింసకు దిగరు ఎప్పుడు కూడా. వాళ్ళకి ముందే వార్నింగ్స్ ఇస్తారు, don't do this అని, ఇది చేయడం తప్పు చేయకండి అని వార్నింగ్స్. తప్పని పరిస్థితుల్లో పోలీసు వాళ్ళు కానీ వీళ్ళందరూ తప్పని పరిస్థితుల్లో వాళ్ళు హింసకు దిగుతున్నారు, వేరే దారి లేక చివరి ప్రయత్నం అది.
Super sir, thank you. అనుకోకుండానే శ్రీకృష్ణుడి కోసం చాలా మాట్లాడుకున్నాం. సో ఈ మధ్యకాలంలో కృష్ణ కాన్షియస్, కృష్ణ ఎనర్జీ చాలా ఎక్కువ మనం సినిమాల్లో వాటిలో చూస్తున్నాం. ఎక్కువ కృష్ణ మ్యూజిక్ కానీ, ఒక మెడిటేషన్లో కూర్చుంటే తెలియకుండానే కృష్ణ ఫ్లూట్ మ్యూజిక్ పెట్టుకోవటం, ఈరోజు అనుకోకుండానే కృష్ణుడి కోసం మాట్లాడుకోవడం జరిగింది. సో చాలా హ్యాపీగా ఉంది ఆయన కోసం ఈరోజు డిస్కస్ చేసుకోవటం.
So thank you very much P M C ప్రేక్షకులందరికీ కూడా, PMC మేనేజ్మెంట్కి, ఎక్కడున్న గురువు గారికి thank you very much.
Thank you sir, thank you so much for your wonderful knowledge. So చూసారు కదా, కృష్ణుడి యొక్క టాపిక్ మాట్లాడుకున్నాము. జస్ట్ నాకు తెలిసి not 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 one percent కూడా కాదు, బట్ అది మాకు టైం తెలియలేదు టు బి ఫ్రాంక్. ఆయన కోసం మాట్లాడుతున్న కొద్దీ ఇంకా ఏదో తెలుసుకోవాలనే ఒక తపన లోపల ఉంటుంది. అంత అద్భుతమైన యోగి ఆయన. సో మీకు కూడా అలాంటి ఎనర్జీస్ ఏమైనా అనిపిస్తే కామెంట్ సెక్షన్లో కింద కామెంట్ చేయండి. Thank you, thank you so much. మరొకసారి మీ అందరికీ ఈ యొక్క Bhinnanga Alochinchu కార్యక్రమాన్ని ఎంతో సూపర్ సక్సెస్ చేస్తున్నారు. ఇలానే ఇంకా మనం మంచి మంచి టాపిక్స్ డిస్కస్ చేసుకుందాం, ఇంకా మంచి మంచి కొటేషన్స్ ద్వారా ఎంతో జ్ఞానాన్ని తీసుకుందాం. ఇది ఇవాల్టి Bhinnanga Alochinchu. మరొక Bhinnanga Alochinchu కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం. చూస్తూనే ఉండండి PMC ఛానల్.